ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు కర్ణాటకలోని హొస్పేట వద్ద ఉన్న అంతర్రాష్ట్ర జలాశయం తుంగభద్ర డ్యాంకు వరద ప్రవాహం కొనసాగుతోంది. డ్యాం గేటు ఇటీవల కొట్టుకుపోవడంతో 35 టీఎంసీల నీరు నదికి వృధాగా పోయిన విషయం తెలిసిందే. ఇంజనీర్లు వారం రోజుల పాటు శ్రమించి తాత్కాలిక స్టాప్లాక్ గేటును ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అప్పుడు 70 టీఎంసీలుగా ఉన్న నీటి మట్టం గురువారం ఉదయానికి 80.686 టీఎంసీలకు చేరింది. ప్రస్తుతం తుంగభద్ర జలాశయానికి 33,528 క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతున్నట్లు డ్యాం అధికారులు వెల్లడించారు. హెచ్ఎల్సీ కాలువతో పాటు వివిధ కాలువలకు 10,000 క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. డ్యాం నిండాలంటే మరో 25 టీఎంసీల నీరు కావాల్సి ఉంది. అయితే మరో 15 రోజులు ఇలాగే వరద ప్రవాహం కొనసాగితే డ్యాం నిండుతుందని అధికారులు అంచనా వేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.